ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గౌరవనీయులైన శ్రీ హాజీ అబ్దుల్ అజీజ్ గారితో గుంటూరు అంజుమన్ ఇస్లామియా డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఏడు ఎకరాల ఏదైతే మంగళగిరి మండలం చినకాకని గ్రామంలో ఉన్న భూముల గురించి మరియు కలెక్టర్ గారు తమీం అన్సారియా గారు ఏదైతే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం పబ్లిక్ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగిందో దానిపై వారితో సుదీర్ఘంగా చర్చించాను. హాజీ అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడుతూ చాలా స్పష్టంగా వారు చెప్పడం జరిగింది, ఆస్తుల పరిరక్షణ వాటి అభివృద్ధి ఆయన ధ్యేయమని. వారు ఏదైతే అంజుమన్ ఇస్లామియా చైర్మన్గా ఉన్న ఎమ్మెల్యే నసీర్ గారితో మాట్లాడి బోర్డు డైరెక్టర్ల మీటింగ్తో డిస్కస్ చేసి ఖచ్చితంగా వారు సరైన ఆమోదయోగ్యమైన ప్రజలు కోరుకుంటున్న నిర్ణయం మరియు వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా మంచి వక్ఫ్ను ముందు పెడుతూ సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. కావున మన ఆంధ్రప్రదేశ్ సోదర సోదరిమణులకు నేను కోరుకునేది ఏమిటంటే, వక్ఫ్ బోర్డు పదవి అనేది అదొక ముళ్ళ కిరీటం లాంటిది, అదొక పూల దారి కాదు. అందులో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. దాన్ని ఫేస్ చేస్తూ అబ్దుల్ అజీజ్ గారు లాంటి వారు చేస్తున్న ఆ పనికి మనం ఖచ్చితంగా వారికి సహకరించాలి. వ్యక్తిగత విమర్శలు వాటి నుండి దూరంగా ఉండాలని Iman N G O society for all Muslim minorities అభివృద్ధి అన్న వ్యవస్థాపక అధ్యక్షుడిగా అంజుమన్ ఇస్లామియాకి సంబంధించిన ఆస్తులపై వారికి లిఖితపూర్వక ఫిర్యాదు అనేది ఇవ్వడం జరిగింది. మీరు కూడా మన గుంటూరు ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన పబ్లిక్ అనౌన్స్మెంట్ నోటీస్కి స్పందించాలని, మనందరం కూడా కలిసికట్టుగా పోరాడితేనే దీనిలో మనం సఫలీకృతం అవుతామని, ఏదో సామాజిక మాధ్యమాల్లో లైకులు, ఫోటోలు, వీడియోలు వ్యూస్ కోసం వేసుకుంటూ పోతే అసలు మన ఏదైతే వక్ఫ్ ఆస్తుకులు పూర్వీకులు మన కోసం వారు వక్ఫ్ చేయడం జరిగిందో దాని అర్థం మరియు దాని ఏదైతే ధ్యేయం ఉంటుందో అదంతా కూడా నీరు గారిపోతుంది. కావున మీరందరూ కూడా దయచేసి ఐక్యంగా ముందుకు వెళ్తూ మన ఆస్తుల పరిరక్షణ కేవలం గుంటూరు అంజుమనే ఇస్లామియా ఆస్తులే కాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇరవై ఎనిమిది జిల్లాలలో ఏదైతే అంజుమన్ ఇస్లామియా వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో వాటన్నిటి పరిరక్షణ కోసం నడుం బిగించి ముందుకు సాగుదాం, కంకణం కట్టుకుందాం. ఏదైతే నేను మీ అందరికీ తెలియపరుస్తున్నానో, గుంటూరు గౌరవ జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గారు ఇచ్చిన నోటీసు డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు మనం మన విలువైన అభిప్రాయాలు వారికి సమర్పించవచ్చు. ఎవరికైనా దానికి సంబంధించి సలహాలు, సూచనలు, డ్రాఫ్ట్ కావాలంటే నా WhatsApp number nine six zero three two seven eight seven eight six మీద మీరు మెసేజ్ చేసి ఖచ్చితంగా డ్రాఫ్ట్ కూడా పొందగలరని మిమ్మల్ని కోరుతూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.